నలుగురు అంటే కేక్ అక్కనే తింటుందా?
Hi friends, welcome back to my channel Souju lifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.
వాళ్ళు నలుగురు, మనం నలుగురు, ఎనిమిది మంది.
ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమై ఉంటుంది కదా, మా పాప birthday celebration అనమాట. యాజ్ టీజ్గా కేక్స్ అండ్ బేక్స్కే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ సెలబ్రేషన్ నాకు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ చూస్తున్నారు కదా కేక్స్ ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో. సో నాకు మోస్ట్ ఫేవరెట్ ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, అక్కడైతే కేక్ ఆర్డర్ ఇచ్చాము. ఏం కేక్ ఆర్డర్ ఇచ్చాము ఏంటిది అనేది మీకు చూపిస్తూనే ఉంటాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ birthday సెలబ్రేషన్కి ఒక రూమ్ అయితే ఉందన్నారు, ఇంతకు ముందు లేదు, ఇప్పుడైతే సెట్ చేశారంట. సో చూద్దాం పదండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇదైతే ఓన్లీ బర్త్డేస్ కోసం ఏవైనా చిన్న చిన్న అకేషన్స్ ఉంటే చేసుకోవచ్చంట.
బాగుందిగా.
చాలా బాగుంది, బాగుంది కదా, మా ఆయన బాగా కనిపిస్తుండు.
సరే.
సో చూస్తున్నారు కదా, వెనక హ్యాపీ బర్త్డే స్టిక్కర్ తగిలిచ్చేసుకుంటే అయిపోతుంది. సో మేము ప్రతి ఇయర్ కూడా, అంటే ఎవరి బర్త్డే అయినా, మా వాడి బర్త్డే నుండి స్టార్ట్ చేసినాం కదా, నీ బర్త్డే నుండే,
ఆ, నా బర్త్డే స్టార్ట్ చేసినాం.
మా వాడి బర్త్డే నుండే స్టార్ట్ చేసినాము. ఇంకా తర్వాత అయితే ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట, ఇక్కడికే వస్తున్నాము.
అటు మీరు అటు జర
బట్ ఈ రూమ్ మాత్రం కొత్తగా సెట్ చేశారంట. సో చాలా బాగుంది.
కావాలి.
మా అండ్ ఈ రూమ్కి డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదనమాట, నార్మల్గా సెలబ్రేషన్ చేసేసుకోవచ్చు.
అటు
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, కృష్ణ అన్నయ్య అండ్ స్వాతి వాళ్ళ హస్బెండ్ అనమాట.
ఏమైతుంది?
మేము యూట్యూబ్ ఫ్రెండ్స్ కదా, ఈ మధ్యలో ఎక్కువ వీడియోస్ తీస్తున్నాం చూడండి.
మా పింకికి రెండు కేక్స్
సో స్వాతి అని వాళ్ళ హస్బెండ్ అండ్ పిల్లలు వాళ్ళని ఇన్వైట్ చేసామన్నమాట.
కదా.
అనుకోకుండా ఇన్వైట్ చేసాం, బట్ వాళ్ళు చక్కగా వచ్చేసారనమాట.
అవును, రైటే, మ్యాచింగ్ మ్యాచింగ్.
చాలా బాగా అనిపించింది. ఎక్కువ ఎవరిని పిలుచుకోలేదు. పిల్లలంటే ఇంకా పింకీకి చాలా ఇష్టం అండ్ పింక్ కన్నా కూడా పిల్లలకి ఇష్టం అనమాట. సో చూస్తున్నారు కదా అక్క పక్కన ఎలా కూర్చున్నారో, ఆ చాలా బాగా అనిపిస్తది. ఇంకా ఈ రెడ్ కేక్ ఉంది చూడండి, అదైతే కృష్ణన్నయ్య పింకీకి గిఫ్ట్ చేశారనమాట. ఇంకా వైట్ కేక్ ఉంది చూడండి, ఫ్లేవర్ ఏం ఫ్లేవర్ అది సో చూస్తున్నారు కదా, ఇక్కడ రెండు కేక్ ఫ్లేవర్స్ అన్నమాట. ఒకటి వచ్చేసి వైట్ది,
వైట్ వైట్ ఫారెస్ట్ ఒకటి, ఒకటి రెడ్ ఫారెస్ట్.
రెండు ఫ్లేవర్స్ అన్నమాట. అనుకోకుండా పింకమ్మకైతే రెండు కేక్స్ కేక్స్ కట్ చేయడం ఏమంటారు కట్ చేయబడుతుంది అనమాట.
అరే టక్కని తీసుకోరా.
సో చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళు రావడమే కాకుండా ఇంకా పింకమ్మకైతే కేక్ తెప్పించారు. సో వాళ్ళు అంతకు ముందే అనుకున్నారంట, ఆల్రెడీ పింకీ బర్త్డేకి వద్దాము అనేసి. సో అనుకోకుండా అయితే ఇలా కలిసాము. సో పిల్లలు హ్యాపీగా ఉన్నారు కదా, అండ్ వాళ్ళకి ఆడపిల్ల లేదు కాబట్టి పింకీ బాగా నచ్చేసింది అనమాట. సో ఈ పొట్టోడికైతే ఇంకెక్కువ ఇష్టం అక్కయ్య అంటే.
అందుకే ఫస్ట్ కేక్ ఆయన పెట్టేసింది.
<laughs> ఫస్ట్ కేక్ పిల్లలు మేము ఎక్కడున్నా కానీ ఈవెన్ మా పిల్లలు ఎవరైనా పర్లేదు, ఫస్ట్ అయితే పిల్లలు తినిపించిన తర్వాత మేము తింటాము. ఏంటంటే వాళ్ళకే కదండి మెయిన్, మేము చిన్న ఉన్నప్పుడు కూడా మాకెప్పుడు పెడతారా అనేది చూస్తుంటాం కదా, అట్లా పిల్లలు చూడొద్దు అనేసి మేము ఎప్పుడు కానీ పిల్లలకే ముందు ప్రిఫరెన్స్ ఇస్తామన్నమాట.
అందుకోసమని పిల్లలకి
సో మీరైతే ఎలా చేస్తా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.
అందరు తల్లిదండ్రులకు కానీ మనకు వచ్చిన పిల్లలకి తినిపించాలని.
ఆ! మేమైతే ఎవ్వరి పిల్లలు వచ్చినా కానీ వాళ్ళకే తినబెట్టమంటాం. ఎందుకంటే చిన్నప్పుడు అనిపిస్తుండే. హ్మ్. మీకు కూడా అలాగే అనిపించేది కదా! కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, వాళ్ళ డాడీకి తినబెడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకనమాట. సో ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. రిక్కినానికి చాలా ఇష్టం అనమాట ఇది. అందుకే ఎప్పుడు ఎక్కడ ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ అయినప్పటికీ కూడా మేము ఇదే కేక్ని అయితే బుక్ చేసుకుంటాము. సో మా వీడియోస్ అయితే చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. షార్ట్ వీడియోస్ అయితే ఫుల్ క్రేజ్ వస్తుంది. ఫోన్స్ చేసి అడగడము, బాగా చేస్తున్నారని, అంటే మెసేజెస్ అయితే ఫుల్ అనమాట. ఈయన బయటికి వెళ్తే మాత్రం అందరూ కూడా అడుగుతున్నారంట. సో ఇంటికి వచ్చిన వెంటనే వీళ్ళు ఇట్లా అన్నారు, వాళ్ళు అట్లా అన్నారు అనేసి చెప్తా ఉంటారు. సో చూస్తున్నారు కదా, స్వాతి నాతో పాటు వీడియోలు తీస్తుంది కదా. సో స్వాతి అండ్ కృష్ణ అన్నయ్య వీళ్ళిద్దరు రావడం అయితే మాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది అనమాట.
పొట్ట నవ్వుతుందా?
చూస్తున్నారా ఎట్లా తుడుస్తుందో.
ఆంటీ వాళ్ళకి పెట్టరా, ఒక నిమిషం ఆగండి అన్న. ఆ టిష్యూ పైన పెట్టేసుకొని వస్తుండు. మీరు కూర్చోండి, ఫస్ట్ అంకుల్కి పెట్టు. పోండి అన్న, కూర్చోండి. నిల్చోండి. ఓకే, ఉండండి అన్న పక్కకి. Ready, one two three. Okay done. మీరు వెళ్ళండి. ఏం చేసి పెట్టేసినవారా? అంటే నేను ఫోటో తీయద్దా? ఫోటో తీయేటట్టు పెట్టుకో. అడిగి పెట్టు. రైట్.
వీడియోనో ఫోటోనా?
ఏంటి?
ఎన్ని పీస్ అది ఎన్ని ప్లేట్స్?
ప్లేట్స్ ఏమో తెలియదు. ప్లేట్స్ అంకుల్ ఆర్డర్ ఇచ్చి, అంకుల్ ఆర్డర్.
ఏదో ఒకటి. నేను తినా.
ఉంది అన్నయ్య తింటలేరు.
అంకుల్కి నేను తినను.
ఎందుకురా?
మళ్ళీ ఏమైంది? లేదు, నేను ఇద్దరికి ఒకటే. రెండు కాదు, రెండు మూడు మిర్చి
ఇగో ఇంతసేపు ఆకలి అవుతుందని పోయి మీరు వచ్చే ముందే మిర్చి తిన్నాడు.
మిర్చి ఎంత కొంచెం ఎందుకో ఇదంతా వదిలేసి అక్కడ పోలేదు.
రిక్కి ట్రై.
ఫస్ట్ అయిపోయిందా? అమ్మ ఇదంతా నువ్వే తిన్నావా?
మా వాడికి వీలైతే ఎన్ని ఎన్ని అన్ని రకాలు
నువ్వే తిన్నావా?
ఆడికి
రిక్కి
అంటే నన్ను టీంతో పోరాడంటే అది హైదరాబాద్ పోతే సెట్ సెట్ అయింది. ఒక దగ్గర ఫుడ్ లేదు,
అయ్యా రూమ్ ఉన్నాడు కదా,
రూమ్ ఉన్నాడు కాబట్టి హాస్టల్ అట్లా అయ్యి
రూమ్ అయినా ఒకటే, కాకుంటే రూమ్ అంటే
కొంచెం తగ్గింది.
ఫస్ట్ మంత్ మనకి ఫుడ్ పడలేదు. ఫస్ట్ మంత్ వేరే దగ్గర ఉండే దగ్గర ఫుడ్ పడలేదు.
మా డాడీ ఫోన్ మా డాడీ ఫోన్
అందుకనే వేరే లొకేషన్కి వచ్చి ఉన్నా. మంచిగా మంచిగా చేస్తుంది అక్కడ.
ఎట్లా
మనకు దీనికి ఉండే కాబట్టి కొంచెం వేరే యాక్సిస్ ఉంది,
మంచిగానే ఎందుకే వీడియోస్ తీస్తావు?
బ్యాంక్ ఆఫ్ బరోడా అనుకుంటా,
చూసుకున్నదా లేదా అసలు?
హెచ్డిఎఫ్సి ఉంది, ఐసిఐసిఐ ఉంది, హెచ్డిఎఫ్సి ఉంది, కోటక్ ఉంది, ఎస్బీఐ ఉంది.
ఒక్కటే వీడియో కదా? ఒక్కటే.
One point.
నాకు రెండు పళ్ళు ఊడకపోతాయి,
ఏది అని ఒకటి రెండు.
ఒకటి ఊడడానికి ఉన్నది ఎటు పోయింది, ఎటు పోయింది?
తిను తొందర తిను.
అట్లా తినకు.
సౌండ్
దగ్గర
ఆడిపోయింది. అమ్మ వచ్చేసి వచ్చింది.
మళ్ళీ మళ్ళీ
ఒక తీస్తాను. వైట్ది
పడితే అది బ్లడ్ వస్తుంది.
అది అది
అవి మంచి అలవాటు అవుతాయి మనిషికి.
నవ్వుతాను అది కాదు, భయపడతాను.
ఈ రెండు ప్యాడ్స్
అది జరిగినాను
పిల్లి వెళ్ళిపోయింది, పిల్లలకు వెళ్ళిపోయింది,
అర్థం.
పిల్లి చనిపోయింది కుక్కది.
ఇది బాగుంది కదా? సరే, ఆరెంజ్ ఒకటి కింద ఉంది కదా. హాయ్, నాకు ఇది ఒకటి నచ్చిందా? నీకు కొనియాలా?
ఇది రాదు, అది కలర్ ఇది రాదు.
మళ్ళీ బయటకు పిల్లలు రోజు వస్తాయి.
ఇది రౌండ్ ఒకటి,
అవసరం. నీకేం కావాలి మరి? నీ బర్త్డేకి ఏం కావాలి?
అది
అంటే ఏ చచ్చిపోయింది
చాట్ కూడా మాట్లాడుతుంది.
అంకుల్, ఇది ఏమైంది?
ఇవి ఇవి మాట్లాడ అది మాట్లాడుతుందేమో.
అది ఇంకా సౌండ్ చేస్తే mummy
Mummy mummy mummy mummy రండి. ఓయ్ నడు నడు నడు. పెద్ద కొన్నట్టు చేసిర్రు, కొన్నదిలే చేసిందిలే.
ఇయ్యనా అంటున్నాడు ఆయన.
వేసేద్దాం వేసేద్దామా బావా? అది గోల్డెన్ ఫిష్,
ఇది ఆరతి
ఇది ఉంటే లక్కీ అంటారు.
అవునా?
ఇదే ఉండాలి. ఇంటి యజమాని ఎవరైనా దానికి తెలిసిపోతుంది. ఇంటి యజమాని ఎవరైనా తెలుసు. ఇప్పుడు అర్జునుడు సాధించినంత వస్తుందంట. ఇది పెట్టింది
మత్స్య యంత్రమా?
మత్స్య యంత్రం. అదంతా మత్స్య యంత్రం అన్నట్టు. ఈ స్కూలు అవి ఇవి ఏమన్నా ఆడెవరో వచ్చి జాతకం చెప్పుడు, మీ ఇంట్లో వాస్తు లేదు, అది ఏది అవసరం లేదు.
నడు నడు నడు.
అది ఒకటి ఉంటే.
ఫిష్ కి ఫుడ్ వేయడం కూడా మంచిదటరా.